భారీ వర్షాల కారణంగా ఒక్కసారిగా విజయవాడ అయితే అతలాకుతలమైంది. బుడమేరు వాగు పొంగడం ఒక కారణం అయితే, కృష్ణా నది కూడా గతంలో ఎన్నడూ లేనుగా లేని విధంగా ఉప్పొంగి ప్రవహించడం. దీంతో అమరావతి రాజధాని మీద ఇప్పుడు అందరి దృష్టి పడింది. అమరావతి రాజధాని ప్రాంతం కూడా దాదాపుగా చాలా ఏరియాలు మునిగిపోవడం, అక్కడ కూడా సహాయక చర్యల కోసం ఎదురు చూడడం. నిజంగా ఇప్పుడు రాజధానికి సేఫెస్ట్ ప్లేస్ లేదంటే బెస్ట్ ప్లేస్ అమరావతి అయినా? ఒక పక్క మొన్నటి వరకు విశాఖ పేరు తెర మీదకి వచ్చింది, కాకపోతే అక్కడ కూడా రకరకాల ఇబ్బందులు ఉన్నాయని చెప్పడం. అంతకుముందు కేంద్రం వేసిన ఒక కమిటీ చెప్పిన పేరు ప్రకాశం జిల్లాలో దొనకొండ. ఇప్పుడు మరొకసారి ఆ దొనకొండ ప్రాంతం చర్చకొస్తుంది. ఎందుకంటే అక్కడ సాయిల్ విషయంలో కూడా రాక్ సాయిల్ అది ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడైనా సరే ఇంకా పూర్తిగా అమరావతికి ఒక రూపు ఒక షేపు ఏం రాలేదు కాబట్టి రాజధానికి సంబంధించి ఈ విపత్తు తర్వాత అయినా రాజధాని విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందా అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తునే చర్చ జరుగుతుంది. అది కూడా పూర్తిగా దొనకొండకు సంబంధించి. అప్పుడు ఒక కమిటీ చెప్పిన దొనకొండని ఎందుకు పక్కన పెట్టారు? ఇప్పుడు ఈ పరిస్థితులు చూసినప్పుడు మళ్ళీ దొనకొండ గుర్తొస్తుందా మన ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ? మరొకసారి దాని మీద ఏమన్నా చర్చిస్తారా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి కృష్ణానది అంటేనే దిగువన ఉన్న నది కాబట్టి పైనుంచి భారీ వర్షాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉప్పొంగడం అనేది కామన్. ఇప్పుడు భారీ భారీ స్థాయిలో నాకు తెలిసి ఇప్పుడు వందేళ్ల క్రితం నుంచి ఇప్పుడు రాలేదంటున్నారు కదా. అందులో అమరావతి ప్రాంతం అంటేనే ఈ కృష్ణానదికి చుట్టూ ఉన్న ప్రాంతం, కృష్ణానదికి అలుకుని ఉన్న ప్రాంతం. రేపొద్దున్న ఈ పరిస్థితులు రిపీట్ అవ్వని గ్యారంటీ ఏంటి? అమరావతి నిజంగా సేఫెస్ట్ ప్లేస్ అయినా రాజధానికి? ఎందుకంటే రాజధాని అంటే ఏదో కట్టేసి వెళ్ళిపోతే కుదరదు కదా, ఖచ్చితంగా ఒక శతాబ్దాల కాలం పాటు నిలబడగలిగే రాజధాని కట్టాలి. అలా నిలబడగలిగే రాజధాని అమరావతిలో ఇప్పుడు కట్టడం సాధ్యం అవుద్దా ఈ వరదల తర్వాత? ఒక డౌట్ అయితే రేజ్ అవుతుంది.
నాకు తెలిసి అవుతుంది ఖచ్చితంగా.
అవుతుందా
ఎందుకంటే ఇది జరుగుతున్న వాస్తవం వేరు, ప్రచారం వేరు. జరుగుతున్న ప్రచారం వేరు, అసలు వాస్తవం వేరు. పదకొండున్నర లక్షల క్యూసెక్కుల నీరు కృష్ణానది చరిత్రలో లేదు.
వచ్చింది. అవును.
హయ్యెస్ట్ ఇంతకుముందు పది లక్షల ఎనభై వేల క్యూసెక్కులేమో, ఇప్పుడు పదకొండు లక్షలు అన్నారు ఫైనల్గా. పదకొండు లక్షల పదివేలే అంత వచ్చింది ఇది రోసే టైంలో. పది లక్షల ఎనభై వేలు అనుకున్నారు, దాదాపుగా ఆ రేంజ్లో వచ్చిందన్నమాట. అంటే ఈ లోపే డౌన్ చేయడం వల్ల పది ఎనభై దగ్గర క్లోజ్ చేసుకోగలిగారు. కాబట్టి ఆ రోజున వచ్చినటువంటిది దాంతో పోల్చుకుంటే ఈవేళ అంతకంటే ఎక్కువ వచ్చినా మనం మేనేజ్ చేయగలిగాం.
అవును.
ఎలాగా? ఇదే కనుక ఆ రోజునున్న పరిస్థితులు, ఇప్పుడు ఆ రోజున కృష్ణలంక మునిగిపోయింది, ఆ ముందు పార్ట్ అంతా కూడా ఇప్పుడున్న హైవేకి వచ్చి టచ్ అయింది. ఇవాళ మ్యాక్సిమం ఆ రిటైనింగ్ వాల్ దగ్గర కొంచెం పైకి వచ్చి అవతల పడ్డాయి, అంతే, పెద్ద ప్రాబ్లం రాలా.
ఆ లెక్కను చూసుకున్నప్పుడు మనం ప్రకృతికి సంబంధించి ఎదురైన సమస్యని అధిగమించాం.
అంటే ఇప్పుడు అధిగమించాం పదకొండున్నర లక్షలు కాబట్టి, ఇంతకు మించి పెరిగితే రేపొద్దున్న ఎందుకంటే దాని ఫుల్ లెవెల్ అదే ఇంక అయిపోయింది,
బ్యారేజీని కొట్టుకుపోద్ది, ఊరే లేచిపోద్ది, ఊరే లేచిపోద్ది, ఇంకా అంతకు మించి దాన్ని ఎవడేం చేయలేడు. కానీ అంత రాదు. ఇప్పుడు వాస్తవంగా జరిగింది ఏంటంటే ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాలతో పాటుగా ఇటు వాగులు ఒకేసారి ఉప్పొంగడం వల్ల జరిగింది.
అవును.
దీనికోసం మనం చాలా పరిష్కారాలు చేసాం, పులిచింతలు కట్టించాం దానికోసమే. అట్లాగే మనకి ఇప్పుడు ఈ డైవర్షన్ కెనాల్స్ని పెట్టాం, చాలా ప్రయత్నాలు చేసాం. కాబట్టి అట్లాంటి వరద వచ్చినా అమరావతికి ప్రాబ్లం లేదు, అది గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. అది బెజవాడకి ప్రాబ్లం.
అంతేనా?
నిన్న ఆ వాటర్ కనుక ఈడ్చి కొట్టుంటే బెజవాడ కొట్టుకుపోయేది. ప్రకాశం బ్యారేజీకి డ్యామేజ్, ప్రకాశం బ్యారేజీ డ్యామేజ్ అయితే ఏమవుతుంది, కింద ఉన్న కృష్ణ ప్రాంతం కొట్టుకుపోద్ది.
అవును,
అంతే కదా. కింద ఉన్న బెజవాడ, కృష్ణలంక, యనమల కుదురు, ఈ ఈ రూట్లన్నీ దెబ్బతింటది. అంతే తప్పించి ఇటు అమరావతికి ఏం ప్రాబ్లం? అమరావతికి నీళ్లు నిల్వ ఉంచితే కంట్రోల్ చేయకపోతే అప్పుడు ఇటుకొచ్చి పడాలి ఊర్లోకి. నిల్వ ఉంచమ కదా మనం, ఎప్పుడైతే పైనుంచి నీళ్ళు వస్తున్నాం గేట్లు ఎత్తేస్తాం. ఇదివరకు అప్పట్లో రసే టైంలో నీళ్ళు వచ్చిన టైంలో ముందే బ్యారేజీ ఖాళీ చేసేసాం మనం, కంప్లీట్ ఫ్రీగా చేసేసాం. ఈవెన్ వీటీపీఎస్ పని ఆపిచ్చేసాం మనం ఆ టైంలో, వద్దని చెప్పి. అప్పటికప్పుడు వీటీపీఎస్ కోసం ఒక డైవర్షన్ సిస్టమ్ కూడా సెట్ చేశారు. అంటే కేవలం అక్కడ వరకు నీళ్లు నిల్వ ఉంచేటట్టు చిన్న సైజు కట్టలు సెట్ చేశారు. తద్వారా జాగ్రత్తలు తీసుకున్నారు. అంతే, అంతకైతే కరెంట్ ఆపేయమన్నారు. ఎందుకంటే అసలు మీకు బ్యారేజీ దగ్గర నీళ్లు ఆపేదే దానికోసం, వీటీపీఎస్ కోసం మాత్రమే. అక్కడ మిగతా అన్ని పంట కాలువల్లోకి నీళ్లు వెళ్ళిపోతాయి. ఇంకా కిందకి బ్యారేజ్ తీస్తే వెళ్ళేది సముద్రంలోకి, అది దేనికి పనికిరావు ఇక. కాబట్టి అక్కడ జాగ్రత్తలు తీసుకున్నాం. అలాగే రిటైనింగ్ వాల్ కట్టడంతో సమస్య పరిష్కారం అయిపోయింది కదా మ్యాక్సిమం. ఇప్పుడు కాబట్టి అమరావతి ఉంది ఎగువ భాగంలో, మనం గుర్తుపెట్టుకోవాల్సింది అమరావతి ఎగువ భాగంలో ఉంది. విజయవాడకి ముప్పు ఉందేమో కానీ అమరావతికి ముప్పు లేదు కృష్ణానది వల్ల. కృష్ణానది ఉండటం అమరావతికి ఒక పెద్ద ఫెర్చింగ్. ఎందుకని ప్రతి రాజధానికి కూడా పెరిగే కొద్దీ మంచినీటి సమస్య ఎక్కువ వస్తుంది, తాగునీటి సమస్య, వాడుకోవడానికి నీళ్ళు. ఇప్పుడు బాంబేకి సమస్య అదే, లేకపోతే మన దీనికి బెంగళూరుకి అదే సమస్య, హైదరాబాద్కి అదే సమస్య, చెన్నైకి అదే సమస్య.
మన బెంగళూరుకి
చెన్నైకి మనం ఇస్తే నీళ్లు తీసుకుంటున్నారు, అలాగే హైదరాబాద్కి కృష్ణ నీళ్ళని పైప్ లైన్లతో తీసుకెళ్లారు. కాబట్టి అక్కడ నీళ్ళకి వాటికి సంబంధించినటువంటి సమస్యల్లా కూడా నీళ్ళ జనం పెరిగే కొద్దీ నీళ్ళ సమస్య వస్తుంది. ఇక్కడ నీళ్ళకి వెయ్యేళ్ళైనా సమస్య రాదు, ఎందుకు నదీ పరివాహకంలో ఉంది కాబట్టి. ఆ ఆస్పెక్ట్ లో ఆ ప్లేస్ కరెక్ట్.
హ్మ్.
ఓన్లీ సమస్య ఉన్నదల్లా కొండవీటి వాగు వల్ల.
హుహు. హ్మ్.
కొండవీటి వాగు వలన వచ్చేటటువంటి వాటరు ఇక్కడ కాదు, అది పైన పల్నాడు నుంచి వస్తాయి ఆ వాటర్.
హ్మ్. హ్మ్.
కొండల్లో నుంచి వచ్చేటటువంటి వాటర్, ఫిరంగిపురం, పిడుగురాళ్ళ ఈ ప్రాంతాల నుండి వచ్చే కొండల్లో వాటర్ కాబట్టి అది పరివాహకం ఎక్కడో చెప్పలేం మనం, ఆరిజిన్ ఎక్కడో చెప్పలేం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వాటర్కి ఎండింగ్ మాత్రం కొండవీటి వాగు.
హుహు. హ్మ్.
కొండవీటి వాగుకి దారి ఎక్కడయ్యా అంటే అమరావతి ఊర్లే, పొలాలే.
హ్మ్. అంటే నిన్న ఈ వర్షాలకు అమరావతి ప్రాంతంలోని తుళ్ళూరు ఇలా కొన్ని ప్రాంతాలు కూడా నీట మునిగినాయి. అది భారీ వర్షాల వల్ల లేదంటే ఇక్కడ పదకొండున్నర లక్షల క్యూసెక్కులు నీళ్ళు రావడం వల్లే జరిగిందా? రేపు రేపు హ్మ్.
కాదు, అసలు కృష్ణానది దాంతో సంబంధమే లేదు. భారీ వర్షాలు రావడం వల్ల కొండవీటి వాగు పొంగడం వల్ల వచ్చింది.
హుహు. హ్మ్.
వాస్తవంగా దానికి డైవర్షన్ కెనాల్ ప్లాన్ చేశారు.
హుహు. హ్మ్.
అంటే దాన్ని ఇప్పుడు ఏం చేశారంటే లిఫ్ట్ పెట్టారు దానికి.
హ్మ్.
ఇప్పుడు మన అలా వచ్చే వాటర్ను వచ్చినట్టు తీసి కృష్ణానదిలో పోస్తారు.
హ్మ్. హ్మ్.
నిన్న ఎందుకు ప్రాబ్లం వచ్చిందంటే ఈ మధ్యన ఎప్పుడు రాలేదు, అమరావతి అప్పుడు కట్టడం బిగించేశాక రాలేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు దేవినేని ఉమా టైంలోనే ఈ నీళ్ళ లిఫ్టింగ్ సిస్టమ్ పెట్టేశాడు.
హుహు. హ్మ్.
కాకపోతే ఎందుకు ఇప్పుడు వచ్చిందే ప్రాబ్లం అంటే కృష్ణానదే నిండుగా ఉండటం వల్ల ఈ నీళ్లు పోయడానికి ప్లేస్ లేదు అక్కడ.
హుహు. హ్మ్. హ్మ్.
అదే నిండుగా ఉంది కదా, దాంతో ఈ నీళ్లు పోయేదారి లేదు.
హ్మ్.
ఇప్పుడు దీనికి ఏంటంటే మీకు అప్పట్లో కూడా గొడవ అయింది, ఏది jagan ఊళ్ళను ముంచబోయాడు ముంచబోయాడు అని చెప్పి.
హుహు. హ్మ్. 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 హ్మ్.
అక్కడ విషయం ఏంటంటే ఈ ఊళ్ళల్లో నీళ్ళన్నీ కృష్ణానదిలోకి వెళ్ళిపోవడానికి ఒక గేట్లు ఉన్నాయి రెండు.
హుహు. హ్మ్.
ఆ గేట్ ఎత్తితే ఈ నీళ్లు దాంట్లోకి వెళ్ళిపోతాయి.
హ్మ్.
గేటు మూసుంచితే కృష్ణానది నీళ్ళు ఇటు రాకుండా ఉంటాయి.
హ్మ్. హుహు. హ్మ్.
గేటు పెట్టింది తాత్కాలిక వెసులుబాటు అనమాట.
ఓకే. హ్మ్.
ఆ గేటు ఎత్తితేనేమో లోపల అంటే నీళ్లు కృష్ణానదిలో నీళ్లు తక్కువగా ఉన్నాయి అనుకోండి, ఈ గేట్లు ఎత్తేస్తే నీళ్లు అట్లోకి వెళ్ళిపోతాయి దాంట్లోకి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అదే కనుక గేట్లు ఏ అట్టించి కృష్ణానది వరద పెరుగుతుంది అనుకోండి, ఈ గేట్లు తెస్తే ఊళ్ళోకి వచ్చేస్తాయి.
ఆహా! హ్మ్.
చంద్రబాబు గారు అప్పట్లో చెప్పింది గండి కొట్టే ప్రయత్నం చేశాడు, గండి కొట్టే ప్రయత్నం చేశాడు నన్ను ముంచడానికి అన్నది ఆ పాయింట్ పెట్టి అక్కడ ఆ రోజున వాళ్ళు అనేది ఏంటంటే ఈ గేట్లు ఎత్తారు ఇందులో నీళ్లు అందులోకి పోవడానికి, కానీ అది నా ఇంటిని ముంచడానికి కుట్ర అని చెప్పేసి చంద్రబాబు గారు ఆ రోజున ఊరంతా తిరిగి ఆ ఏరియాలో చెప్పుకొచ్చారు.
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్.
అసలు విషయం అప్పుడు డైవర్ట్ అయింది ఏంటంటే కొండవీటి వాగు వాటర్.
హ్మ్.
అది కొండవీటి వాగు వాటర్ని ఇప్పుడైనా సరే అట్లా తీస్తారు, గేట్లు తీస్తే అటు వెళ్ళిపోతాయి.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు మొన్న పదకొండున్నర లక్షలు ఉండేటప్పటికి ఆ గేట్లు తీలే.
హ్మ్. కానీ కృష్ణానది పరివాహక ప్రాంతం చుట్టుపక్కల ఏ వాగు ఉన్నా ఆ నీళ్ళొచ్చి కృష్ణానదిలోనే కదా కలుస్తాయి. కలిసేవి కృష్ణానదిలోనే కదా!
అవును, ఇది కూడా కలవాలి.
హ్మ్. హ్మ్.
కాకపోతే అదే అనేది ఇక్కడ ఆల్రెడీ దానికి ఉంది కెనాల్, అయితే కెనాల్ లేదు, లిఫ్టింగ్ పెట్టారు దాన్ని.
హ్మ్. అవును. హుహు. ఆహా! ఆహా! హ్మ్.
ఇప్పుడు దాన్ని ఇప్పుడు కొత్తగా ఓ ప్లాన్ ఏదో చేశారట.
హ్మ్.
అంటే ఇది శాశ్వత సమస్యగా ఉంటుంది, ఎందుకంటే జల ప్రవాహాన్ని మనం నిర్ధారించలేం.
హ్మ్. అదే కదా! హ్మ్.
ఇవాళ బాగానే ఉందనుకుంటాం, రేపు సమస్య వస్తుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్లో చెరువులన్నీ ప్రాబ్లం లేదు, ఇల్లు కట్టేసుకున్నారు, అపార్ట్మెంట్లు కట్టేశారు, ఇళ్ళలు కట్టేశారు.
హ్మ్.
కానీ వాటర్ వర్షం భారీగా కొట్టినప్పుడు ఏమవుతుంది, మునగడం.
అంతే ప నే హ్మ్.
ఇప్పుడు అందుకే కదా కూలగొడుతుంది హైడ్రాని.
హ్మ్.
ఎక్కడైనా అదే సమస్య వస్తుంది.
హ్మ్.
కాబట్టి దీనికి ఇప్పుడు ఆల్టర్నేటివ్ ఏం చేస్తున్నారంటే వీళ్ళు అక్కడ ఎక్కువగా ఇందులో ఈ రాజధాని ప్రాంతంలో మిగతా గ్రామాలకు ప్రాబ్లం లేదు, కానీ నీరుకొండ ఆ ప్రాంతాల్లో ప్రాబ్లం ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ పేరే నీరుకొండ అది.
హుహు.
ఎప్పుడు నీళ్లు నిండుగా ఉంటుంటాయి ఆ ఏరియా.
హుహు.
కాబట్టి ఆ జల ప్రవాహం ఉన్నటువంటి దాన్ని సెటరైట్ చేయడానికి కాను అక్కడెక్కడో ఒక రెండు ఊళ్ళ దగ్గర ఒక మూడున్నర ఇది మూడు వందల యాభై కిలో ఎకరాలో నాలుగు వందల ఎకరాల్లోనూ పెద్ద రిజర్వాయర్ లాగా కడుతున్నారట. భూమికి బాగా తవ్వి మూడు వందల యాభై నాలుగు వందల ఎకరాలంటే ఓ పెద్ద చెరువు లాంటిది.
హుహు. హ్మ్. హ్మ్.
ఇట్లాగొచ్చే వాటర్ని దాంట్లోకి పోసేస్తారట.
హుహు. హ్మ్.
బాగా లోతుగా తవ్వి ఒక నలభై అడుగులు యాభై అడుగులు తవ్వి ఈ నీళ్లు ఎప్పుడు వచ్చినా దాంట్లోకి పోయేటట్టు ప్లాన్ చేస్తున్నారట.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇక అప్పుడు ఏంటంటే అదొక ట్యాంక్ బండ్ అవుతుంది రాజధాని ప్రాంతంలో.
హ్మ్. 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 హ్మ్.
ఒకటి భూగర్భ జలాలు స్ట్రాంగ్గా ఉంటుంది, రెండోది ఫ్యూచర్లో వాటర్ వచ్చినా ఊర్లు మునక్కుండా రాజధాని ప్రాంతాలు అందులోకి వెళ్ళి పడి ఉంటాయి, కృష్ణానది దాకా వెళ్ళే ఇబ్బంది లేకుండా.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఇవి అనుకున్నంత సులభం కాదు, మనం ఒకటి అనుకుంటాం కానీ అక్కడ నలభై అడుగులు తవ్వితే అసలు అదే చెరువుగా వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే అది కృష్ణా పరివాహక ప్రాంతం.
హ్మ్. అవును.
ఇరవై అడుగులు తవ్వితే బోరే వస్తుంది, నలభై అడుగులు తవ్వితే చెరువు తయారవుద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ చెరువులో ఏ నీళ్లు పోస్తారా?
హ్మ్.
ఇది అది కలిస్తే అప్పుడు ఎట్లా అవుతుంది?
హ్మ్. అంటే అమరావతి అనుకూలమైన ప్రాంతం రాజధానికి అనేది. కానీ సేఫెస్ట్ ప్రాంతమా? ఇప్పుడు దొనకొండ అయితే మీరు చెప్పినట్టు ఇవన్నీ చేయకుండానే దొనకొండలో భారీ బిల్డింగ్‌లు కట్టినా అక్కడ సాయిల్ కూడా చాలా రాక్‌గా ఉంది. ఇబ్బంది లేదని ఇంతకుముందు కమిటీ ఇచ్చిందంట. నివేదిక ఇచ్చిందంట. అంటే అటు ఎళ్ళడంలో తప్పేంటి అని ఒకవేళ?
ఇప్పుడు సెంటిమెంటల్గా అమరావతి ఫిక్స్ అయిపోయాం మనం.
అంతే. హ్మ్.
ఆల్రెడీ భూములు అంతమంది ఇచ్చేశారు కాబట్టి ఇప్పుడు తీసే ఉద్దేశము లేదు, తీయాలని ప్రజలు ఎవరు కోరుకోవట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీస్తే రేపు పొద్దున వీళ్ళకి వ్యతిరేకంగా ఉద్యమిస్తారు.
అదే గదా! హ్మ్.
కాబట్టి ఇక దాని ప్రసక్తే లేదు.
హ్మ్. హ్మ్.
దానికి పరిష్కారం వల్ల ఆ నీళ్లు రాకుండా ముందైతే చర్యలు, ఈ ఐదేళ్లు దాని జోలికి ఏమి రాకుండా ఉంటాయి.
హ్మ్.
రేపు పొద్దున ఒకవేళ కనుక ప్రభుత్వాలు మారినప్పుడు కనుక ఏదైనా వచ్చినాయి అనుకోండి, అదిగో అది jagan వల్లనో అతనే చేశాడని చెప్పచ్చు.
హ్మ్. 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 హ్మ్.
లేదు వీళ్ళు ఉండగా పదేళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు పదేళ్ళు ఉందాం అనుకుంటున్నారు, పాతికేళ్ళు ఉందాం అనుకుంటున్నారు.
అదేలే. హ్మ్.
నేను పవన్ కళ్యాణ్ గారు చెప్తే ఇరవై ఏళ్ళు మేము ఉంటాం, ఇది సెటరేట్ చేస్తామంటున్నారు కదా.
హ్మ్. హ్మ్.
అప్పటిదాకా పరిస్థితి ఎట్టుంటుందో చూడాలి.
హ్మ్. ముందు ఐదేళ్ల తర్వాత ప్రజలు ఎలా తీర్పిస్తారనేది చూడాలి కానీ.
అదే
కానీ సేఫెస్ట్ అని ఫిక్స్ అవ్వచ్చా అనేది. ఇప్పుడు ఈ ఇది చూసిన తర్వాత రాజధానికి అమరావతి ప్రాంతం సేఫే భవిష్యత్తులో అనేది ఎంతవరకు ఫిక్స్?
సేఫ్ అయినా కాకపోయినా అక్కడే రాజధాని, You must fix అంతే.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఇంకేంటి ఆల్టర్నేటివ్ అనేది చూడటం మాత్రమే మిగిలింది.
హుహు. అంటే రాజధాని అక్కడే ఏర్పాటు చేసి, అక్కడ ఇబ్బందులు లేకుండా చూడాలి తప్ప మార్చే ఆలోచన అయితే చేయదు.
మార్చే ఆలోచన ప్రసక్తే లేదు అది, అంతే.
హుహు. హ్మ్. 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 అంటే దొనకొండ ఇప్పుడు ప్రస్తావనకు రావడం, అప్పుడు కూడా దొనకొండ మీద చాలా మంది దృష్టి పెట్టారు. ఆహ్, నివే కమిటీ కూడా చెప్పింది అనేది.
ఒకటి అలా అది ముందు ఆ రోజున ఏమన్నారు దానికి, అందుకే అది రాసిన కమిటీ శివరామకృష్ణన్ తమిళోడు మనల్ని నాశనం చేయడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది యాక్చువల్గా అక్కడ ప్లేస్ మంచి ప్లేసే కాబట్టి దానికి నీటి కొరత ఉంటుంది, మంచినీటి కొరత ఉంటుంది.
హ్మ్. హ్మ్. హుహు. హుహు.
అప్పుడు వీళ్ళు సజెస్ట్ చేసింది ఏంటంటే కమిటీ వాళ్ళు ఈ విజయవాడ ఈ కృష్ణా జిల్లా కృష్ణ నీళ్ళు తీసుకెళ్ళి అక్కడ పెట్టమని చెప్పి అక్కడ దాకా పైప్ లైన్లు వేసి పెట్టుకోవచ్చు.
హుహు. హుహు.
అక్కడ దాకా వెళ్ళి పైప్ లైన్లు వేసి పెట్టుకోవడం ఎందుకు, నీళ్ళు ఉన్న చోటకే మనం వెళ్దామని.
హ్మ్.
ఇక్కడ రెండే. ఇప్పుడు నిన్నటి నుంచి డైలాగు, సినిమా డైలాగు అదేది అత్తారింటికి దారేది సినిమాలో అనుకుంటా, సమంత అదే డైలాగ్ ఒకటి ఉంటుంది, సమంత అని బ్రహ్మానందం కలిసి నీళ్ళ నదికి పోయారా స్వామి అంటే నదే మా ఇంటికి వచ్చింది అని చెప్పి, అట్లాగా వీళ్ళు నది అక్కడికి తీసుకెళ్ళడం ఎందుకులని నది దగ్గరికే రాజధాని తెచ్చేశారు.
హ్మ్. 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 ఆ! నదికి ప- ఆ! అదే. ఆ! హ్మ్. అదే కదా! అవును.
ఇంకా ప్రాబ్లం ఏంటి?
హ్మ్. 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 హ్మ్.
అది విషయం.
హ్మ్. హ్మ్. అంటే ఆ చర్చ అయితే ఇప్పుడు ఇంకా ఆలోచన అయితే ప్రభుత్వానికి రాదు.
ఇంకా అసలు ప్రసక్తే లేదు. భవిష్యత్తులో ఈ నాలుగేళ్లలో వర్షం రాకూడదని, కుండపోత వర్షాలు రాకూడదని, కొండవీటి వాగు పొంగకూడదని ఇప్పుడు ఏదో ఆరు నెలల్లో పూర్తి చేయబోతున్నారట రిజర్వాయర్.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అది పూర్తి చేసితే దాంట్లోకి వెళ్ళిపోయి అక్కడే ఆగిపోవాలని కోరుకుందాం మనం.
హ్మ్. అంటే భారీ భవంతులు నిర్మించాలంటే ఇక్కడ సాధ్యం అవుతుందా అనేది.
అది చూడాలి రేపు పొద్దున. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు ఎనభై అంతస్తులు కట్టచ్చు, నలభై అంతస్తులు కట్టచ్చు, అది రాబోయే రోజుల్లో తేలాలి.
హ్మ్. హ్మ్. అదే అదే అన్ని అంతస్తులు. హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికి ఈ వరద ఉధృతి కారణంగా, భారీ వర్షాల కారణంగా ఈ చర్చ అయితే మళ్ళీ మొదలైంది. రాజధానికి అమరావతి ప్రాంతం సేఫెస్ట్ ప్లేసా కాదా అనేది ప్రభుత్వం అయితే మార్చే ఉద్దేశం ఉండదు. చర్చ అయితే తెర మీదకి వచ్చింది. మరి ప్రభుత్వం ఆలోచిస్తుందా లేదా, దొనకొండ వైపు దృష్టి సారిస్తుందా లేదా అనేది ఇంకా వేచి చూడాలి.